Hello అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అంతా మంచిదేనా? ఇంకా ఈరోజు అయితే మేము అక్కడ బొక్కల గుట్ట దగ్గర మైసమ్మ గుడి ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం నా పిల్లలతో. చూడండి, కోరిన కోరికలు తీర్చే మహిమ గల గాంధారి మైసమ్మ తల్లి అండి. చాలా మహిమ గల తల్లి. ఇంకా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. చూడండి, ఇక్కడ మంచిర్యాల దగ్గర ఉంటుంది బొక్కల గుట్టలో. ఈ తల్లికి మేము మొక్కుకోవడానికి వచ్చామండి ఈరోజు. జై మైసమ్మ తల్లి, బంగారు తల్లి అండి. ఏది అనుకున్నా నెరవేరుతుంది. శ్రీ సంతాన నాగులమ్మ దేవత గుడి ఉందండి. ఇక్కడికి వెళ్తున్నాం, లోపలికి వెళ్దాం పదండి.
దూరం దగ్గర కదా.
చూడండి, దేవాలయ ప్రాంగణం ఎంత బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల వాతావరణము. అసలైన దేవుడైతే ఇక్కడ గాంధారి కిలా మైసమ్మ అని లోపల ఉంటుందండి. చాలా పెద్ద అడవిలో చాలా పురాతనమైన temple అక్కడ గుట్ట పైన ఉంటుంది. చాలా బాగుంటుంది. అక్కడ ప్రతి ఇయర్ జాతర జరుగుతుంది. కానీ ఇంకా లోపలికి వెళ్ళాలి, బొక్కల గుట్ట లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంటుంది అక్కడ.
వాతావరణం అక్కడ అడవిలో చాలా బాగుంటుంది. కాకపోతే అందరికీ వీలుగా ఆ తల్లి ఇక్కడ రోడ్డు దగ్గర, మంచిర్యాల హైవే దగ్గర ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటుందని అక్కడ కూడా వెళ్ళే వాళ్ళు అందరు వెళ్తారు. మేము కూడా ఒకసారి వెళ్ళాము, చాలా బాగుంటుందండి. వీలైతే మంచిర్యాల దగ్గర ఉన్న వాళ్ళందరూ ఈ అమ్మ ఆలయాన్ని, మైసమ్మ తల్లి ఆలయాన్ని దర్శించండి. జూలై ఇరవై ఏడు తారీఖు బోనాల జాతర చాలా వైభవంగా జరుగుతాయంట వేడుకలు. ఇంకా వీలైన వాళ్ళందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందండి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మైసమ్మ తల్లి.